నమస్తే. Gummadidala మండలంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా బోని కొట్టారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి RamreddyBavi నుంచి మహిపాల్ రెడ్డి గారు. బహుశా ఆయన కలనుకోవచ్చు ఇది. గత ఎన్నికల్లో కూడా చాలా తక్కువతో ఓడిపోయారు. ఒక 3 రోజుల క్రితం మనం ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు ఈ గ్రామానికి వచ్చాం. ఆయన మాట్లాడిన మాటలు గ్రామాన్ని కదిలించాయి అనుకోవచ్చు. సర్పంచ్గా ఈరోజు సర్పంచ్ సాబ్ మనతో అందుబాటులో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ సాబ్, ముందుగా కంగ్రాచులేషన్స్, మీ కల నెరవేరిందని నేను అనుకుంటా ఉన్నాను.
Thank you Gopi. ముందుగా మీకు కళ నెరవేరింది ఈరోజు. ఎందుకంటే మరి పోయినసారి సర్పంచ్ ఎన్నికల్లో చాలా తక్కువ మెజార్టీతో, అంటే ఒక కేవలం 12 ఓట్లతో మాత్రమే ఓడిపోవడం జరిగింది. మరి ఈరోజు మరి ఓడిపోయిన తర్వాత గిట్ట నేను నిత్యం ప్రజలలో అందుబాటులోనే ఉంటూ మరి చెడు మంచికి కానీ, మరి గుడికాడ కానీ, దేనికైనా బడ్ల కాడ కానీ ప్రతిదానికి నేను అందుబాటులో ఉన్నా కాబట్టే ఈరోజు నా మీద నమ్మకంతో మా గ్రామ ప్రజలందరూ, మరి ముఖ్యంగా నా ఆడపడుచులైతే అందరూ ఎన్ని దేవుళ్ళకు మొక్కుకున్నారో గోపి, అంత మంచి అంత మెజార్టీతో రావాలని ఈరోజు మరి మేము ఆ మెంబర్లు కొన్ని ఓడిపోయినా కానీ మరి సర్పంచ్కి 51 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. ఈ యొక్క విజయానికి అందరికీ పేరు పేరున చిన్నలకు పెద్దలకు తల్లులకు తండ్రులకు అక్కలకు అన్నలకు అందరికీ నమస్కారాలు హృదయపూర్వకంగా తెలియచేస్తున్నాను. అలాగే నేను ఒకటి సందర్భంగా చెప్పదలుచుకున్నా, మరి మీరు ఎప్పుడైతే నా మీద నమ్మకంతో ఈ విజయాన్ని నాకు ఇచ్చిరో మీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా మరి ప్రతి కార్యకర్తకు కానీ, మరి అదే విషయంలో పనుల విషయంలో కానీ నేను అందరికీ అందుబాటులో ఉండి నేను మంచిగా సేవ చేస్తానని తెలుపుతున్నాను.
సరే, కొంత వార్డు మెంబర్లు గెలవలేకపోయినా సర్పంచ్గా వేరే పార్టీ నుంచి గెలిచినా అందరు వార్డు మెంబర్ల సమస్యలను తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈ గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి అందరూ మీ వాళ్లే అన్నట్టుగా అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది.
ఎలక్షన్ ఒక్క సైడు, రెండోది అభివృద్ధి వచ్చేసరికి ఇంకో సైడు. మరి ఎవరైతే వార్డు మెంబర్లు గెలిచిరో వాళ్ళ గిట్ట నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఓడిపోయిన మా ప్యానల్ గిట వాళ్ళ గిట ఏమీ అధైర్యపడొద్దు. ఎందుకంటే పోయినసారి నేను ఓడిపోయినా మళ్ళీ జనాలలోనే ఉన్నా కాబట్టి, అన్ని కార్యక్రమంలో పాల్గొన్నా కాబట్టి ఈరోజు విజయాన్ని అందుకున్నా కాబట్టి మరి వారికి గిట నేను ధైర్యం చెప్తా ఉన్నాను. మళ్ళీ ఏదన్నా అవకాశం ఉంటే ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు. వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు గిట్ట కొద్ది తేడాతో 2 3 ఒక 4 ఓట్లతో ఒకరు పోయారు, 6 ఓట్లతో ఒకరు పోయారు. మరి ఆ 2-3 వచ్చినా ఇలా ఉప సర్పంచ్ గిట్ట కైవసం చేసుకుంటుంటిమి. మరి ఏదో చిన్న చిన్న మిస్టేక్ జరిగినట్టుంది. ఆడికి బాగానే ప్రయత్నం చేసినాము కానీ కొద్దిగా మిస్టేక్ జరిగినట్టుంది. మరి వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు గిట్ట చాలా మంచి అభ్యర్థులే.
ఏదో చిన్న మిస్టేక్ జరిగింది, మరి వాళ్ళు గిట్ట ప్రజలలోనే వండుకుంటూ మరి గ్రామాభివృద్ధికి నాతో పాటు సహకరించాలని కోరుచున్న వాళ్ళని గిట్ట కాంగ్రెస్ మరి కాట శ్రీనివాస్ అన్న మరి మీ అందరికీ తెలుసు, మన గ్రామానికి మనందరికీ తెలుసు, మరి కాన్స్టిట్యున్సీ నాయకులకు గిట్ట తెలుసు ఈ విలేజ్ అంటే ఎంత ప్రేమను అన్నకు. మరి ఆయన ఎమ్మెల్యే లేకపోయినా కానీ మరి మనకి ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి, మరి ప్రభుత్వం ఉన్నది కాబట్టి, మరి ముఖ్యంగా మరి మన మినిస్టరు దామోదర్ రాజనరసింహ శిష్యుడు కాబట్టి అన్న మాకు అన్ని పనులు ప్రభుత్వం నుంచి చేస్తాడని ఆశిస్తున్నాను.
రైట్, మండలం నుంచి నాయకులు కూడా వచ్చారు. అన్న చాలా కష్టపడ్డారు. వాళ్ళ ఆనందాన్ని మీరు చూస్తూ ఉన్నారు. రామరెడ్డి బాయిలో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మహిపాల్ రెడ్డి గారు బోని కొట్టారు. సన్మానం చేస్తూ ఉన్నారు. మండల నాయకులు కూడా వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు. వాస్తవానికి మహిపాల్ గారి గెలుపు కోసం వీళ్ళంతా కష్టపడిన వాళ్లే. వాస్తవానికి గ్రామం చిన్నదైనప్పటికీ ఇక్కడ రాజకీయం చాలా పెద్దగానే ఉంటుంది. అంతా కొంత బంధువులే అవ్వటము, వాళ్ళు పోటీలో ఉండటము, మండల వ్యాప్తంగా రామరెడ్డి బావిలో ఎవరు గెలవబోతున్నారన్న చర్చ పెద్ద ఎత్తున జరిగింది. మొత్తానికి మహిపాల్ రెడ్డి గారు గెలిచారు. అన్న చాలా కష్టపడ్డారు మీరంతా. చిన్న గ్రామం అయినప్పటికీ ఒక మంచి మెజారిటీని ఇచ్చి గెలిపించారు. ఏం చెప్తారు?
ముందుగా మా మైపాలన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి సౌమ్యుడు, మరి ప్రజలలో నిత్యం అనునిత్యం మరి 24 గంటలు వాళ్ళ ప్రజల కోసమే మరి పనిచేస్తున్నాడు కాబట్టి మరి రామరెడ్డిబాయి గ్రామ ప్రజలందరూ కూడా మరి ఈరోజు అన్నకు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఎన్నికల్లో గెలిపించడం జరిగింది. మరి రామరెడ్డిబాయి గ్రామ ప్రజలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అభివృద్ధి కార్యక్రమాలు మరి ముందుకు తీసుకెళ్తాం. మరి అదేవిధంగా గెలిచిన వార్డు సభ్యులకే కానీ అదేవిధంగా సర్పంచ్కే కానీ మరి అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి మా ప్యానల్ నుంచి కొంతమంది వార్డు మెంబర్లు ఓడిపోవడం జరిగింది. అయినా వాళ్ళు నిరుత్సాహపడకుండా మరి వాళ్ళు కూడా అభివృద్ధిలో భాగస్వామ్యమై రామరెడ్డిబాయి గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ విజయాన్ని మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి కాటా సిన్నన్న గారికి మరి అంకితం ఇస్తూ ఉన్నాం ఈరోజు. ఎందుకంటే వాళ్ళు రామరెడ్డిబాయి గ్రామం మీద ప్రత్యేకంగా వారికి ఒక అనేకమైన అభిమానం, ప్రేమ ఉంటుంది. మరి ఈరోజు అన్నగారు కూడా ప్రచారానికి రావడంతో మరి బ్రహ్మరథం పట్టిరు, ఇలా మీరు చూశారు. మరి అన్నగారు కూడా ఈ రామరెడ్డిబాయి గ్రామాభివృద్ధిలో తప్పకుండా ముందుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
సో రవీందర్ గారు, ఈ సమయానికి కానుకుంట నుంచే మనందరం వచ్చాం. కానుకుంటలో కూడా కాంగ్రెస్ ప్రభంజనం కొనసాగుతూ ఉంది. మహిపాల్ రెడ్డి గారు పాపం చాలా కష్టపడ్డాడు. నేను గెలవలేకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి, ఈ ఊర్లో ఉండలేను అని చెప్పి ఆయన మాటలు కదిలించాయి గ్రామాన్ని మొత్తాన్ని.
నిజంగా ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి మనిషి మహిపాల్ అన్న గారు కాబట్టి RamreddyBavi గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజ తెలియజేస్తూ ఈరోజు అతనికి భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే వార్డు మెంబర్లు మా పార్టీ తరఫున చనిపోయారో వాళ్ళు కూడా అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరందరూ కూడా సీనన్న మనకు అండగా ఉంటాడు. మీకు ఏ విధంగా అయితే క్యాన్వైజింగ్లో మీకు హామీ ఇచ్చామో అదేవిధంగా మీకు మీ గ్రామం అభివృద్ధిలో కూడా మేము వెంట ఉండి మీ గ్రామాన్ని అభివృద్ధి బాటలు నడిపిస్తామని కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి మీ RamreddyBavi గ్రామస్తులందరికీ కూడా పేరు మీద నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
వార్డు మెంబర్గా గెలిచినట్టున్నారు, ఎట్లా అనిపిస్తుందండి?
Gummadidala మండలం RamreddyBavi విలేజ్ అందులో ప్రజలంతా చేసి నెంబర్గా గెలిపించడానికి వాళ్ళకి ఏ విధంగా సహకారం చేయాలని నా వంతు సహకారం చేస్తా. వాళ్ళకి ఏ విధంగా కాట సీనన్న ఉన్నాడు, ఏ విధంగా కావాలన్నా తెచ్చి నేను చేపిస్తా. అట్లా వీరన్న ఉన్నాడు, రవీంద్ర అన్న ఉన్నాడు, అలా నువ్వు పెద్దలను అహంకరించి ఏ విధంగా సర్పంచ్ సాబ్ ఉన్నాడు, ఏ విధంగా సర్పంచ్ సాబ్ నేను కలిసిపోయి ఏదైనా కానీ ఊరు కానీ సహకారం అన్ని విధాలా ఇస్తామని చేస్తున్నాము.
అండ్ చివరిగా సర్పంచ్ మహిపాల్ గారు, మీకు ఒక అదృష్టం అనుకోవచ్చు. రెండు రాబోయే ప్రభుత్వం ఏమొస్తుందో తెలియదు కానీ ఈ ప్రభుత్వంలో 3 ఏళ్ళు పనిచేస్తారు, వచ్చే ప్రభుత్వంలో 2 ఏళ్ళు పనిచేస్తారు. సో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. చివరిగా ఈ ప్రజలకు ఏం చెప్తారు?
అయితే సమస్యలు అనేటివి చాలా ఉన్నాయి గోపి గారు. ఎందుకంటే పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి అక్కడ చూడండి గ్రామ పంచాయతీ బిల్డింగు అసంపూర్తిగానే ఉన్నది. మరి అదే వీరారెడ్డిపల్లె కాడ ఆ సర్పంచ్ గెలిచిన తర్వాత ఆయన కంప్లీట్ చేసుకున్నాడు ఎమ్మెల్యే ఎంబడి పడి. మరి మా సర్పంచ్ అట్లా చేయలేకపోయిండు, మరి అది కంప్లీట్ చేయాలి. అలాగే శ్మశాన వాటిక చిల్లర కట్టడం జరిగింది, అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇప్పుడు అది కట్టినా కానీ మేము బయటనే మళ్ళీ ఈ దాన సంస్కారాలు చేయడం జరుగుతుంది. మరి దానికి గిట ఖచ్చితంగా దాన్ని ఒక మార్గం వైపు తీసుకెళ్ళాలి. అలాగే మినీ ఫంక్షన్ హాల్ గిట విలేజ్లో ఇబ్బంది అవుతుంది, మరి దాని గురించి అనేక రకాల చర్చలు ఉన్నాయి. మరి దాని గిట్ట దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. అలాగే సీసీలు కొన్ని ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి. మరి ఇవన్నీ ఏ పనులైనా ఖచ్చితంగా నేను చేస్తాను. నాకు ఒక విజన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. నేను ఏదైనా పని అనుకుంటే దాని వెంబడి పడుతూనే ఉంటా. మరి మా పెద్దలకి గిట్ట తెలుసు. మరి ఇంతవరకు సీనన్న మా ఊరికి ఎంత అభిమానం ఉంటుందంటే మేము చిన్న చిన్న పనులకు అన్న దగ్గరికి పోము. చందాలు వస్తే వినాయకుని చందాలకు కానీ, లేకపోతే ఇంకేదన్నా గుళ్ళ పండుగలు చేస్తే కానీ మేము అట్లా పోము. గుడి కడితే మాత్రం ఖచ్చితంగా పోతాం, మరి చిన్న చిన్న వీటికి పోము. అందుకే వీళ్ళందరి పెద్దలకు మరి ఎప్పుడు ఏది అడిగినా కానీ మన ఎంపీ సాపు రవీంద్ర గౌడే ఉన్నాడు. ఒకసారి ఏదన్నా మీ పేరు అప్పుడు వాళ్ళేదన్నా మా గుళ్ళే, మరి ఏదన్నా మాకు కొంచెం సాయం చేయన్నా అంటే ఏం పనులు ఉన్నాయన్నా అని అడిగిండు. అంటే అన్ని పనులు అయిపోయినాయన్నా, మరి డబ్బులు ఏదన్నా ఇస్తే మేము దానికి ఇది ఇంకేమన్నా పనికి వచ్చేటప్పుడు చేసుకుంటామంటే, కాదు కాదు, మరి ఆ స్వామికి ఆయన కిరీటాలు ఇప్పించడం జరిగింది, వెండి కిరీటాలు ఇప్పించడం జరిగింది. అంటే మా సొంతానికి దేనికి ఎప్పుడు మేము అడగలేము ఎవరినైనా. మేము అన్నీ విలేజ్ గురించే ఆలోచన చేస్తాం, విలేజ్ గురించే అడుగుతాం. ఇప్పుడు నా సొంతగా చేసుకోవాలనుకుంటే నాకు ఇప్పటివరకు ఎన్నో ఆస్తులు ఉంటుండే. మీరు ఇప్పటికి పోయి మా ఇల్లు చూడండి, మామూలు బిల్డింగే ఉంటుంది, పెద్దగా ఏం లేదు నాకు. నేను ఖచ్చితంగా సేవ చేస్తా అనే మాట ఇచ్చిన, అందరికి అందుబాటులో ఉంటానని చెప్పిన, ఖచ్చితంగా నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి మరీ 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 చెప్తున్నా, నేను అందరికి అందుబాటులో ఉంటా. ఎప్పుడు మీ మనిషిని, నేను గెలిచినా నాకు అనేది లేదు. ఖచ్చితంగా మీ అందరిని గౌరవంగానే చూసుకుంటా. నేను ఖచ్చితంగా అందరికి సేవ చేస్తా. నా సేవలు ఏమన్నా అందరూ మీరు వినియోగించుకోవాలి అని గిట్ట కోరుకుంటున్నా. అలాగే ఎవ్వరు చిన్న చిన్న ఏమన్నా ఉంటే అట్లా ఏదన్నా ఇబ్బందులు పడకుండా ఖచ్చితంగా ఎల్లప్పుడూ నేను మీ మనిషినే, మన అందరి మనిషినే. మరి ఈసారి పోయినసారి అట్లా ఇదైంది కాబట్టి మరి మిత్రులు వీళ్ళందరూ దయాకర్ రెడ్డి కానీ గోపాల్ రెడ్డి కానీ పేరు పేరున అందరికీ ఒకరి పేరు చెప్తే ఒకరు బాగుండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు టీం వర్క్ వేసుకొని నా గురించి వాళ్ళు ఏదైనా మెంబర్ నిలబడదామన్నా నిలబడకుండా, అయ్యో మెంబర్ మనం నిలబడితే మన మెంబర్ వాడే చూసుకుంటాము, మరి సర్పంచ్ ఓడిపోతుంది, పోయినసారి అట్లా జరిగింది కాబట్టి ఈసారి అట్లా జరగొద్దు అనేది ఉద్దేశంతో మరి వీళ్ళందరూ నాకు ఎన్నో దండుగా ఉండి అందరు ఉన్నారు. అలాగే పిల్లలు గిట్ట, ముఖ్యంగా చిన్న పిల్లలు గిట్ట మరి ఎంత ఇదిగా నన్ను కష్టపడి గెలిపించారో వాళ్ళందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ సర్పంచ్ సాబ్. మళ్ళీ కలుద్దాం రాబోయే రోజుల్లో మీ ఊర్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్. సో ఇది ఓవరాల్గా Gummadidala మండలంలోని రాంరెడ్డిబాయి సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మహిపాల్ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలిచారు. సరే, వాళ్ళ ప్యానెల్లో ఉన్న వార్డు సభ్యులు కొంత గెలవలేకపోయినా ఊరిని నడిపించే మొదటి పౌరుడిగా సర్పంచ్గా మా మహిపాల్ రెడ్డి గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఇతర పార్టీల బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే గెలిచారో వార్డు మెంబర్లు వాళ్ళ సమస్యలు కూడా నా సమస్యలు అనుకొని తీర్చి ఈ గ్రామాన్ని మోడల్ గ్రామంగా అభివృద్ధి చేస్తానని చెప్పి ఆయన చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16 Gummadidala మండలం నుంచి.